Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బొబ్బట్లండి. ఇవి పప్పుతో చేసిన బొబ్బట్లు కాదండి, కందగడ్డతో చేశాను. చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మనం అచ్చం పప్పుతో చేసుకున్నట్టే ఉన్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఎప్పుడూ పప్పుతో కాకుండా ఇలా ఒకసారి కందగడ్డతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు కందగడ్డ కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి సెకండ్ థాట్ లేకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం అయితే పావు కేజీ వరకు కందగడ్డను తీసుకుంటున్నాను. వీటిని బాగా వాష్ చేసి పెట్టేసుకోండి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి మీరు బాగా వాష్ చేసి కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఈ కందగడ్డ మునిగేంత వరకు వాటర్ వేసి ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఇవి 3 విజిల్స్ వచ్చేలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న మైదా పిండిలోనే 3 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసుకోవాలండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే మైదా వాడి చేస్తున్నాను బొబ్బట్లు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా ఇలా బాగా రబ్ చేస్తూ పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోనే ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ కొంచెం పిండి అనేది లూజ్గా కలుపుకోవాలండి. మరీ హార్డ్గా కాకుండా పిండి అనేది కొంచెం జిగురు జిగురుగా కలుపుకోండి. అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయి. వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని ఇలా జిగురు జిగురుగా కలిపేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఇలా బాగా మర్దన చేస్తూ పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి బొబ్బట్లు అనేది సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిలోనే మళ్ళీ ఒక స్పూన్ వరకు అయితే నెయ్యిని లేదా ఆయిల్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు అయితే పిండిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందగడ్డకి పొట్టు తీసేసుకొని ఇలా పప్పు దువ్వతో అయితే స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా స్మాష్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 3/4 కప్పు వరకు బెల్లాన్ని వేసేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. మనకు పాకం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లాన్ని అయితే కరిగించుకోండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందగడ్డని వేసేసుకోవాలి. ఇలా కందగడ్డ వేసుకున్న తర్వాత బెల్లం సిరప్ మొత్తం కందగడ్డకి పట్టేలాగా బాగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ కుక్ చేసేసుకోండి.
ఇలా కందగడ్డ వేసుకున్న తర్వాత మనకి ఈ టెక్స్చర్ అనేది కొంచెం లూజ్గా అయిపోతుందండి. ఇలా మనం కలుపుతూ కుక్ చేసుకోవడం వల్ల కొంచెం హార్డ్ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా 3 సార్లు నెయ్యిని వేసేసుకోండి. ఈ మొత్తం ఒకసారి కాకుండా ఒక 1 స్పూన్ వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు కలుపుతూ కుక్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక స్పూన్ అయితే నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా 3 టైమ్స్ 3 స్పూన్స్ నెయ్యి వేసేసుకోండి. ఇలా నెయ్యి వేస్తూ మనం కుక్ చేసేసుకోవాలి. చూడండి, మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది కదా. ఇలా కంప్లీట్గా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసి పెట్టుకున్న దాన్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసేసుకోవాలి, లేదంటే మీరు ఆయిల్ ప్యాకెట్ కవర్ని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. అది క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకోండి కవర్ని. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకోండి. బొబ్బట్ల కోసం నేనైతే ఇలా కందగడ్డ పేస్ట్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇది మనకి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా మనం పప్పుతో బొబ్బట్లు ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకోవాలండి. చూడండి, ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసుకోండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి బొబ్బట్లు చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా తీసుకున్న పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసేయడమే, చాలా ఈజీగా వస్తాయండి. మనం పిండి కలిపేటప్పుడు కొంచెం లూజ్గా కలుపుకోవడం వల్ల మనకి బొబ్బట్లు చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న బొబ్బట్ని వేసేసుకోండి. ఇలా పైన బొబ్బట్టుని మనం ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి కూడా కొంచెం నెయ్యిని వేసేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేనట్లయితే ఆయిల్ వేసుకోండి, పర్లేదండి. కానీ కందగడ్డ ఉడికించేటప్పుడు మాత్రం మీరు నెయ్యిని వేసుకోండి. అలా నెయ్యి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ బొబ్బట్లు ఫ్రై చేసేటప్పుడు మీరు ఆయిల్తో ఫ్రై చేసినా పర్లేదు. ఇలాగే మిగతా బొబ్బట్లను కూడా చేసేసుకోవాలి. చూడండి, మనకి చాలా క్విక్గా అయిపోతుంది చేసుకోవడం కూడా. మీరు బెల్లం సిరప్లో కందగడ్డ వేసిన తర్వాత అది కంప్లీట్గా గట్టిగా అవ్వాలండి. అలా లూజ్ లూజ్గా ఉంచేస్తే మనకి ఇలా భక్షాలు చేయడంలో కష్టంగా అయిపోతుంది. మీరు కందగడ్డని కొంచెం గట్టిగా ఉడికించుకుంటే అది కూల్ అయిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి మనకి భక్షాలు అనేది ఈజీగా చేసుకోవడం వస్తుంది. ఆ విషయం అయితే గుర్తుంచుకోండి. అలా కందగడ్డ పేస్ట్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా భక్షాలు చేసుకోవచ్చు. మీరు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా 2-3 రోజుల తర్వాత అయినా మళ్ళీ చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా మంచిగా నెయ్యి వేసి కాల్చేసుకుంటున్నాను.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇప్పుడు కందగడ్డ సీజన్ కాబట్టి మీరు ఓన్లీ కందగడ్డ ఉడికించుకోవడం బోర్ అనిపిస్తే ఇలా ఒక్కసారి బొబ్బట్లు అయితే ట్రై చేయండి. మీకే కాదు పిల్లలకైనా ఇంట్లో ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకవేళ మైదాపిండి స్కిప్ చేయాలనుకుంటే మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసేటప్పుడు కొంచెం పసుపును లేదా ఫుడ్ కలర్ని యాడ్ చేసి చేసుకోండి. మనకి మంచి కలర్లోకి వస్తాయి బొబ్బట్లు. చూడండి, ఇలాగే మిగతా బొబ్బట్లను కూడా చేసేసుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు లూజ్గా కలుపుకుంటే మనకు చేసేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇలాగే నేను మిగతా బొబ్బట్లను కూడా చేసుకుంటున్నానండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బొబ్బట్లను ఫ్రై చేసేసుకోవాలి. మనకి లోపల స్టఫింగ్ అనేది ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి బొబ్బట్లు కూడా చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. మనం పల్చగా చేసుకుంటున్నాం కాబట్టి టైం కూడా ఎక్కువ పట్టదని, తొందరగా కాలిపోతుంటాయి బొబ్బట్లు అనేది. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మీలో ఎంతమంది ఇంకా కందగడ్డతో ఏ రెసిపీస్ ట్రై చేస్తారో నాకు కింద కామెంట్ చేయండి. మనం కందగడ్డ బెల్లం సిరప్లో వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడర్ని వేసుకోండి. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మా పిల్లలకి ఇలాచీ ఫ్లేవర్ నచ్చదని నేను వేయలేదు. మీరు నచ్చితే, ఒకవేళ ఫ్లేవర్ నచ్చితే ఇలాచీ వేసేసుకోండి, ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ బొబ్బట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.